గౌరవనీయులైన మీడియా మిత్రులకు, తోటి సోదరులందరికీ పీవీఆర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు తరపున నమస్కారాలు. ఈ రోజున కాపు జాతి ఎలా నష్టపోతుందో ఒక్కసారి ఆలోచించండి. తల్లికి వందనం అని పెట్టారు. తల్లికి వందనంలో మూడు వందల యూనిట్లు పెట్టి రావలసిన కాపు విద్యార్థులే ఎక్కువ నష్టపోతుంది. అలాగే విదేశీయ విద్యా విధానం సంవత్సరం పాటైనా ఇంతవరకు లేదు. అలాగనే కాపు కార్పొరేషన్ని నిర్విరామం చేస్తున్నారు. ఇదే కూటమి ప్రభుత్వంలో కాపులు, కడుపు నిండిన కాపులు ఊరంతా బ్యా తెలుగుదేశం వాళ్ళతో బ్యానర్లు వేసుకుని వాళ్ళతోనే మేము ఉంటున్నాం అన్నట్టు ఇచ్చేస్తూ కడుపు నిండని కాపు విద్యార్థి కక్కలేక మింగలేక ఉన్నారు. అది గ్రహించండి. ఇవాళ కాపు కార్పొరేషన్ అని నిర్విరామం చేసేసి గత ప్రభుత్వం చేసిన తప్పులను వీళ్ళు చేస్తూనే ఉన్నారు. దయచేసి విషయం గ్రహించండి. గత రాజకీయ నాయకులందరికీ నాయనా మీకు నమస్కారాలు. మా జాతిని బతకనివ్వండి. మమ్ములను ఇప్పటికీ రాజకీయంగా దెబ్బ కొడుతున్నారు, విద్యాపరంగా దెబ్బ కొట్టారు. మాకు రావాల్సినవి రాకుండానే మమ్మల్ని తొక్కిపడేశారు. ఇదే పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిదిలో కాపులను బీసీలో చేరుస్తాను, తొమ్మిదో షెడ్యూల్లో పెట్టి మీకు ఇబ్బంది కలగకుండా చూస్తాను, మీకు అన్యాయం జరగకుండా చూస్తానన్న పవన్ కళ్యాణ్ గారు మా యొక్క గోడు విన్నారో లేదో ఇంతవరకు మాకు తెలియదు. దయచేసి కాపులకు అన్యాయం జరిగితే రాబోయే రోజుల్లో ఇదే కాపులు తిరగబడే ప్రసక్తి వస్తుందని ఇది ఒక హెచ్చరికగా కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు.